హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాబుదానా సాబుదానా ఉప్మా. స్టవ్ ముట్టించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఇదిగోండి పల్లీలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, వీటిని గోలనీయాలి. ఆలుగడ్డను ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. దీన్ని పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, ఈ కట్ చేసుకున్న ఆలుగడ్డలు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్, సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. కొంచెం మసాలా, ఏదో ఒక మసాలా వేసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది, ధనియాల పొడి, గరం మసాలా ఏదో ఒకటి వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు చికెన్ మసాలా ఉంటే వేస్తున్నా. ఈ రెండు గంటల ముందు నానబెట్టుకున్న సాబ్దానాను ఇట్లా కొంచెం పిండేసుకొని వేసుకోవాలి. ఇట్లా నీళ్ళు పిండుకొని వేసుకోవాలి. పెద్ద సాబ్దానాలు తీసుకోవాలి, చిన్నవి అయితే పనికిరావు ఈ సాబ్దానా ఉప్మాకు. మన సబుదనా ఉప్మా రెడీ అయిపోయింది. అన్నీ రెడీ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.